నీ త్యాగాన్ని నీ కష్టాన్ని నీ ప్రయాసని నీ వేదనని నీ దుఃఖాన్ని నీ కన్నీళ్ళని చూసి పట్టించుకోలేదనుకుంటున్నావా మొత్తం గమనిస్తానే ఉన్నాడు ఆయన నీ ప్రేమలోని ఆ పరిపూర్ణత ఏ పాటితో కనిపెడతాడు ఏమి పట్టించుకోనట్టు ఇంత సమర్పణ కలిగి ఆయన కోసం పరిగెత్తుతున్నావే త్యాగం చేశావే బాధలు పడుతున్నావే నానా బాధలు పడుతున్నావే చాలా చేశాను కదా దేవునికి ఎందుకు నాకు ఇలాంటి పరిస్థితి వస్తుంది ఇతరుల కంటే కూడా చాలా నమ్మకంగా కష్టపడుతున్నా కదా నిజాయితీగా కష్టపడుతున్నాను కదా నాకున్న సమస్తం కోల్పోకానికి ఇష్టపడ్డా కదా నానా బాధలు పడుతున్నాను కదా పడరాని పాటలు పడుతున్నాను కదా ఎందుకు నాకు ఇలాంటి పరిస్థితి గమనిస్తున్నాడు ఏమాత్రం ఇంకా అసలు నీ ప్రేమలోని పరిపూర్ణత కనిపెడుతున్నాడు సైలెంట్ గా ఓదార్పు కోసం చెప్పట్లా ఆత్మ నడిపింపులో మాట్లాడుతున్నా